అంటున్నారు. Praise the Lord, praise the Lord. అదే కీర్తనల గ్రంథంలో 146వ కీర్తనలో అక్కడ ప్రభు అంటూ ఉన్నారు చూడండి ప్రియులారా. 145వ కీర్తన 20వ వచనం చదువుదాం.
తాను ప్రేమించు వారిని కాచి కాపాడును, దుష్టులను మాత్రము సర్వనాశనం చేయును.
సర్వనాశనము చేయును. Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
చూడండి ప్రియులారా, ఎవరైతే ఆ ప్రభు తనను ప్రేమించు వారిని ఏమంటారు? కాచి కాపాడతారు. చాలా చక్కటి మాట. మనల్ని కాపాడేది ఎవరు? మనం దీవించేది ఎవరు? ఆశీర్వదించేది ఎవరు అంటే ఆ ప్రభువే, ఆ దివ్య ప్రసాద ప్రభువే అంటున్నారు. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారు, ఎవరైతే ఆయన ప్రేమను పొందటానికి ఆయన సన్నిధికి వస్తారో, ఆయన మొరపెట్టుకుంటారో, ప్రార్థిస్తారో, వేడుకుంటారో, లేకపోతే దేవుని యొక్క బిడ్డలుగా జీవిస్తారో ప్రియ బిడ్డల, వారిని ఎల్లప్పుడూ కాపాడుతున్నారు. ఆయన మనల్ని విడిచిపెట్టడు. కానీ ఎవరైతే దుష్టులుగా ఉంటారో అంటున్నారు, దుష్టులను మాత్రము సర్వనాశనము చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అదే ప్రియులారా, ఈ యొక్క నెలలో మరీ ముఖ్యముగా ఈ యొక్క తిరుహృదయ పండుగను జరుపుకునే మనందరము కూడా ఆ యొక్క తిరుహృదయ క్రీస్తు ప్రభువుకి అంకితము చేయబడినటువంటి మనందరము కూడా ఏం చేయాలి? అదే ప్రియులారా అంటున్నారు, మనం దుష్టులుగా ఉన్నామా, ఆ ప్రభుని ప్రేమించే వారిగా ఉన్నామా? నువ్వు ప్రభుని ప్రేమిస్తే, లేక ప్రభుని యొక్క ప్రేమించటం అంటే ఇక్కడ ఏంటంటే ఆ ప్రభుని యొక్క ఉద్దేశం మరొకటి గుర్తుంచుకోవాలి. మన తోటి వారిని, కష్టాల్లో ఉన్నటువంటి వారిని, ఆపదల్లో ఉన్నటువంటి వారిని, ఎవరైనా మన అవసరమైనటువంటి మన అవసరాన్ని మనం కోరుకునేటటువంటి వారిని ఎవరైతే ప్రేమిస్తారో అది ప్రియులారా ఆ ప్రభునికి తన్ను ప్రేమించటం అంటే. ఆ ప్రభుని ప్రేమించడం అంటే నువ్వు బయట మన ఇష్టం వచ్చినట్టుగా జీవించి ఎవరిని ప్రేమించకుండా అసూయపరుడుగా, ఈర్ష్యద్వేషాలతో, లేకపోతే ఎప్పుడు కూడా ఎంతో గొప్ప మూర్ఖత్వంతో జీవించి దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా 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 అంటే కుదరదు ప్రియులారా. అదే మనకు అది గుళ్ళో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే కుదరదు. నీవు ఆ ప్రభుని యొక్క బిడ్డగా నీ ప్రేమను అన్ని విధాలా కూడా చూపించాలి, ఆయన మెచ్చుకోవాలి. ఆ ప్రభు కూడా చూడండి, స్వస్థపరిచేటప్పుడు ప్రభు అంటూ ఉన్నారు, ఎంతో మంది ఆయన దగ్గరకు వచ్చి అయ్యా నా కళ్ళు లేవు, లేదా కాళ్ళు లేవు, నాకు ఈ అస్వస్థతతో ఉన్నాను అంటే, అప్పుడు ప్రభు అంటూ ఉన్నారు, వారిని పరిశీలించిన వంక ఏమంటారు, అమ్మ నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, అది ప్రియులు, అంటే మనం చేసే పనులు, మన నడవడిక, మన జీవిత విధానం ఆయనకి ఇష్టం అవ్వాలి.
హల్లెలూయా.
అది ఆయన ప్రేమించటం అంటే.
అది ప్రియుడా. అయితే మనం ఆయనకి ఇష్టపడాలి, ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి అంటే మనం కూడా మన జీవిత విధానం ఎలా ఉంది? అందుకే ఇక్కడ ఆయన ప్రేమించే బిడ్డలుగా ఉన్నామా లేక దుష్టులుగా ఉన్నామా? ప్రేమించే వారిగా ఉంటే దేవుడు కాపాడతాడు. దుష్టులుగా ఉంటే మాత్రం మనం సర్వనాశనం అయిపోతాం. చాలా చక్కగా అంటున్నాడు దావీదు మహారాజు. చూడండి, యోబు గారు చూడండి, ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు ఉన్నా కూడా దేవుని వదిలిపెట్టాడా? వదిలిపెట్టలా. అమ్మో నాకు ఈ కష్టం వచ్చింది, ఈయన నన్ను ఏం పట్టించుకోవట్లేదు, దేవుడికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అనుకుని ఆయన వదిలివేయలేదు ప్రియబిడ్డలారా. అయినా ఆయన అంటి పెట్టుకుని ఆయన ప్రేమిస్తూనే పల్లెత్తి మాట కూడా అనలేదు. అది ప్రియబిడ్డలారా. అందుకే దేవుడు చూడండి తర్వాత ఎలా కాపాడాడు. మరణావస్థకి వెళ్ళినటువంటి ఆ యోబు గారిని దేవుడు మరలా 7 రెట్లుగా సంపదలనిచ్చి గొప్పగా కాపాడాడు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
చూడండి, అబ్రహాము గారిని తీసుకోండి, తన కుమారుని బలిగా ఇమ్మని ఆఖరికి దుఃఖములో బాధలో ఉండి తన కుమారుని మరణానికి అంటే బలి ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు అక్కడి నుంచి చూడండి దేవుడు ఎలా కాపాడుతూ ఉన్నాడు. ఇలా బైబిల్ ఎంతో మంది. మనము కూడా ఆయన్ని ప్రేమించే బిడ్డలుగా ఉంటేనే మనము, మన కుటుంబము, మన బిడ్డలు, మన అవసరాలతో దేవుడు దీవిస్తాడు. లేదు దుర్మార్గుడిగా ఉన్నావా, దుష్టుడిగా ఉన్నావా, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావా, దేవుడు మనకి మంచి మేలును చేయడు. కానీ ఇక్కడ కఠినమైన మాట ఉంది, ఏమని? సర్వనాశనం అయిపోతాం. అది ఈ మాట కొంచెం భయంకరం, మనం వాడకూడదు ప్రియుడు, అనకూడదు అసలు ఒక రకంగా. చూడండి అక్కడ అంటున్నారు, దుష్టులను మాత్రము సర్వనాశనము చేయును. చాలా భయంకరమైన మాట అది ప్రియుడా. మనం అలాంటి స్థితికి మనం వెళ్ళకూడదు. దేవుని యొక్క బిడ్డలుగా మనందరము దీవించబడే వారిగా, ఆశీర్వదించబడే వారిగా ఉండాలి ప్రియుడా. అప్పుడే మనందరము కూడా చక్కగా దీవించబడతాం. ఎందుకు అంటే ఆ ప్రభు అంటూ ఉన్నారు, చాలాసార్లు మనం చదివే ఉంటాం, యోహాను శుభవార్తలో మనం వినే ఉంటాం ప్రియుడా. 15వ అధ్యాయం మనందరికీ తెలిసినటువంటి అధ్యాయమే. చాలాసార్లు చాలాసార్లు చాలా గొప్పగా మనం ధ్యానించి కూడా ఉంటాం ప్రియుడా. 15వ అధ్యాయంలో చూడండి మరొకసారి, నేను కూడా ఇక్కడ 1-2 సార్లు చాలా చెప్పాను సార్ ప్రియుడా. 5వ వచనం నుంచి చూడండి.
నేను ద్రాక్షావల్లిని, మీరు కొమ్మలు, ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో, అతడు అధికముగా ఫలించును.
నేను ద్రాక్షావల్లిని, మీరు కొమ్మలు, ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉండునో అతడు అధికముగా ఫలించును. Praise the Lord, praise the Lord,
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
praise the Lord, hallelujah.
Praise the Lord.
Hallelujah.